ఒకానొక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఒక గ్రద్ద గూడును కట్టుకొని నివసిస్తుంది. ఆ చెట్టు కిందనే మరొకటి తన గూడును కట్టుకొని కోడి నివసిస్తుంది. ఇలా రెండు, ఒకటి చెట్టు పైన ఒకటి చెట్టు కింద సంతోషంగా జీవిస్తున్నాయి. కోడికి చాలా మంచి మనసు ఉంది. గ్రద్ద ఎప్పుడూ పైకి పైకి ఎగురుతూ ఆకాశంలో తిరుగుతూ చాలా సంతోషంగా పైన ఉన్న ఆహారాన్ని మాత్రమే వెతుక్కుంటూ ఉంటుంది ఈ గ్రద్ద. కోడి మాత్రం నేల వైపుని తిరుగుతూ పైకి వెళ్ళే వాటిని చూస్తూ కింద ఉన్న చిన్న చిన్న పురుగుల్ని, చిన్న చిన్న గింజల్ని, ఆకుల్ని తింటూ సంతోషంగా జీవిస్తుంది. ఇక ఒకటేమో పైకి ఎగురుతుంది, మరొకటేమో కిందనే తిరుగుతూ ఉంటుంది. ఈ రెండింటి కథ బహు విచిత్రంగా ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే కోడికి గ్రద్ద అంటే బాగా ఇష్టం. దానిలాగా పైకి పైకి ఎగరాలి అనుకుంటూ ఉంటుంది. అవి రెండూ కూడా ఒకేసారి గుడ్లకు వచ్చాయి. గ్రద్ద 3 గుడ్లు పెట్టింది, అలాగే కోడి కూడా 3 గుడ్లను పెట్టింది. వాటిని మూడింటిని చూసుకుంటూ సంతోషపడిపోతూ ఉన్నాయి. చెట్టు కొమ్మ పైన గ్రద్ద పెడితే కొమ్మ, ఆ చెట్టు కింద ఉన్న కోడి సంతోషంగా తన గుడ్లను చూసుకుంటుంది. ఏటికవి సంతోషంగానే ఉన్నాయి. కానీ వాటి రెండింటికి పరిచయాలు తక్కువ, ఒకదానితో ఒకటి మాట్లాడుకోవటం తక్కువగా ఉంటుంది. అవి అవసరమైనా కానీ పలుక్కోదు. కోడికి మాత్రం చాలా కోరిక, ఎందుకంటే గ్రద్దతో మాట్లాడి దాంతో పరిచయం పెంచుకోవాలని ఆశతో ఉంటుంది. కానీ గ్రద్ద మాత్రం ఎప్పుడు సైలెంట్గానే ఉంటుంది. ఇక రెండు కూడా ఆహారం కోసం తన గుడ్లను వదిలిపెట్టి వెతుక్కుంటూ వెళ్తున్నాయి. గ్రద్ద ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. కోడి నేలనే నడుచుకుంటూ మరో చోటని ఆహారం వెతుక్కోవడానికి వెళ్ళింది. వాటిల్లో గుడ్డు ఒకటి, గ్రద్ద పెట్టిన గుడ్డుల్లో ఒక గుడ్డు జారిపోయి కోడి గుడ్లల్లో కలిసిపోయింది. అవి తిరిగి వచ్చాయి. ఆహారం తిని సంతోషంగా వాటి బిడ్డలైన గుడ్ల దగ్గరికి వచ్చాయి. గుడ్ల మీద పొదిగాయి, పిల్లలను చేశాయి. గ్రద్దకు 2 పిల్లలను పుట్టాయి. అది ఇక్కడ ఉండటం మంచిది కాదేమో అనిపించి తన పిల్లలను తీసుకొని చాలా దూరం ఎగిరిపోయింది ఆ పక్షి. అక్కడ ఉండటం లేదది. కోడి కూడా అలాగే చేయాలి అనుకుంది.
గ్రద్ద మర్చిపోయి తన రెండు పిల్లలు మాత్రమే తీసుకొని వెళ్ళిపోయింది. కోడి దగ్గర 3 గుడ్లు పెడితే 4 పిల్లలు ఉన్నాయి. ఈ నాలుగో పిల్ల ఏమిటా అని బాగా దీర్ఘంగా గమనించి చూసింది. వాటిని అక్కడి నుంచి వేరే ప్లేస్కు తీసుకొని వచ్చేసింది ఆ కోడి కూడా. కోడి పిల్లలు మాత్రం సరదాగా తల్లిని చూస్తూ ఆడుకుంటూ ఉన్నాయి. కానీ గ్రద్ద పిల్ల తల్లిని కాసేపు ఆకాశాన్ని కాసేపు చూస్తూ ఉంటుంది. తల్లికి బాగా అర్థమైంది, ఇది నా పిల్ల కాదు, పైన ఉన్న గ్రద్ద పిల్ల అని. కానీ నేను పొదిగాను కదా, ఇక ఇది నా బిడ్డే, నా బిడ్డలతో పాటు సమానమైన బిడ్డే, నేను దీన్ని ప్రేమగా పెంచుకుంటాను. ఇది గ్రద్ద పిల్ల అని తెలియకుండా కోడిపిల్లలాగే ప్రేమగా పెంచి దీనికి నాలాగా గింజలు అలవాటు చేస్తాను అనుకున్నది ఆ కోడి. ఆ కోడి పిల్లలు కూడా ఆడుకుంటూ ఉన్నాయి. ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ గ్రద్ద పిల్లను చూస్తూ ఉన్నాయి. వీటితోటి అది అంత ఎక్కువగా కలవటం లేదు. అది ఎప్పుడు ఆకాశం వైపు తల్లి వైపే చూస్తూ ఉన్నాయి. ఎందుకు నీకు అమ్మ మీద అంత మమకారం పెంచుకుంటున్నావు అని అడిగాయి ఆ పిల్లలు. అప్పుడు ఆ గ్రద్ద పిల్ల అంటుంది, అదేమీ లేదు, అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, నన్ను బాగా చూసుకుంటుంది కదా అని అన్నది ఆ గ్రద్ద పిల్ల. అప్పుడు తల్లి చాలా సంతోషపడిపోయింది. తనకు పుట్టిన 3 పిల్లల కన్నా కానీ జారి వచ్చిన గ్రద్ద పిల్ల అంటేనే ఎక్కువ మమకారం పెంచుకుంది. ఆ గ్రద్ద పిల్ల కూడా తల్లి మీద ఎంతో ప్రేమ చూపిస్తూ ఉంది. ఇక ఈ కోడి పిల్లలేమో చాలా సరదాగా ఏదో ఒక ఆట వస్తువులతోటి గెంతులు వేస్తూ ఆడుకుంటూ ఉన్నాయి. గ్రద్ద మాత్రం అలా చూస్తూ ఉండిపోతుంది వాళ్ళని. ఆ పిల్లలు గమనిస్తున్నాయి, నువ్వు కూడా మాతో ఆడుకో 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 అని పిలుస్తున్నా కానీ అది మౌనంగా ఆకాశం వైపే చూస్తూ ఉంది. కోడి పిల్లలు దానిని బాగా గమనించాయి. నువ్వు మాతో ఆడుకోవటం కన్నా మాతో కలవడం కన్నా కానీ ఎందుకు ఆకాశం వైపు చూస్తుందో అని మనసులో అనుకున్నాయి. కానీ గ్రద్దను మాత్రం అడగలేదు. అవి అలా ఆడుకుంటూనే గ్రద్దను పిలుస్తున్నాయి. నేను రానులే, మీరు ఆడుకోండి అంటూ సైలెంట్గా సమాధానం ఇస్తుంది ఆ గ్రద్ద. ఇక ఈ కోడి పిల్లలేమో ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ గ్రద్దని అడిగారు, ఏమిటి నువ్వు ఎప్పుడు ఆకాశం వైపు చూస్తున్నావు, ఏముంది ఆకాశంలో అని అడిగాయి. అప్పుడు గ్రద్ద అంటుంది, ఏమీ లేదు, నాకు ఆకాశంలో ఎగరాలని ఉంది అని చెప్పింది కోడిపిల్లలతో. అప్పుడు కోడిపిల్లలు, నీకేమైనా పిచ్చా? మనము ఎవరి పిల్లలమో నీకు తెలీదా? మన అమ్మ పేరు ఏం పేరు? కోడి. మనము కోడి పిల్లలం. మన అమ్మ ఎంత ఎత్తు ఎగరగలదు? మహా అయితే 2-3 అడుగులు. మనం కూడా అంతకు మించి ఎక్కువేం ఎగరలేము. మనం ఇంతే ఎగరగలం. నువ్వు ఇది నమ్ము. నువ్వేమైనా గ్రద్ద పిల్లవు అనుకుంటున్నావా? కోడి పిల్లవి నువ్వు. మనం ఇంత ఎత్తు మాత్రమే ఎగరగలం. నువ్వు ఆకాశానికి ఎగురుతాను, అంతకుమించి అంతరిక్షంలోకి ఎగురుతాను అంటూ కోరికలేం పెట్టుకోకు. మనము కోడి పిల్లలం, మనం ఎత్తు ఎగరలేం అనే సంగతి నువ్వు బాగా గుర్తించుకో అంటూ నొక్కి నొక్కి చెప్పింది కోడిపిల్ల. అవును కదా, మనం కోడిపిల్లలం, ఎక్కువ ఎత్తు ఎగరలేము అంటూ ఆ గ్రద్దపిల్ల కూడా తన మనసుకు తానే నచ్చ చెప్పుకుంది. నిజమేనని ఫీల్ అయిపోయింది. ఎగరాలన్న కోరిక దానికి ఉంది. అది కష్టపడి ఉంటే తప్పకుండా ఎగిరేది. కానీ పక్కన నుండి ఈ పిల్లలు చెప్తున్న మాటలే విని అది ఎగరాలి అనే ప్రయత్నం కూడా చేయకుండా అక్కడే ఆగిపోయింది. అది గ్రద్ద పిల్ల అని తెలియకపోవటం కాదు, పక్క నుండి వాళ్ళు నిరుత్సాహపరచడం వల్ల అది ఎగరలేకపోయింది. మీరు కూడా ఎప్పుడైనా కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు పక్కన వాళ్ళ మాటలు విని మీ ప్రయత్నాలు మీరు మానుకోకండి. ఏదైనా కానీ కష్టపడితేనే కదా మనలో ఏముందో, ఎంత టాలెంట్ ఉందో తెలిసేది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. Thank you so much. కోడిపిల్లల్లాగా మీ పక్కన నుండి ఎవరైనా నిరుత్సాహపరుస్తుంటే వాళ్ళ మాటలు వినకండి. మీరు మీ విజయం వైపు పరిగెత్తండి. తప్పకుండా మీరు సాధించాలనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. ఎవరు ఏమనుకున్నా ఎన్ని అనుకున్నా మీరు సాధించాలనుకున్నది సాధించండి. ఎవరి మాటలు విని ఇక ఇంతే అని అనుకోకండి. ఓకేనా? Thank you. Thank you so much. Please subscribe.